హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఈరోజు అయితే ఇదిగో మా పిల్లలు చాగల్లు నుంచి వచ్చేసారండి. ఇందాకే వచ్చారు. నేనైతే వీళ్ళకి తల్లగట్ట అంటేసాను. ఇదిగో అంటే నైట్ అంతా అక్కడ ఉన్నారు కదా, ఈరోజు నిన్న నైట్ అంతా ఉన్నారు. ఇంకా వాళ్ళ మధ్యాహ్నం ఇప్పుడు రెండు అవుతుంది, ఇప్పుడు అయితే వచ్చారు. ఏం తీసుకొచ్చారో చూపించండి అమ్మా.
ఇక మా మెల్ల
మెడలో పూలు
అదిగోండి పద్మిని పావని ఇద్దరు వచ్చారు. తల్లంటేసాను వీళ్ళకి. ఇప్పుడు స్నానం చేశారంటే కానీ అక్కడ రాత్రి మళ్ళీ ఎందుకు ఇంటికి వచ్చాక కొంచెం బాగుంటుంది కదా, ఇవాళ రక్షాబంధనం, అందుకని తలంటేసాం. ఇదిగోండి వీళ్ళు మోదుగుంట వెళ్దాం అనుకుంటే ఇంకా మా నాన్న తీసుకొచ్చాడు మా పిల్లల్ని, మా చెల్లెల పిల్లల్ని ఇద్దరిని చూపిస్తాను మీకు. ఇదిగోండి వాళ్ళ అక్కలు ఇద్దరి కోసం వచ్చారు రాఖీలు కడతాకి బంగారు కొండలో. ఈయనేమో చిన్న ఆయన, ఈయనేమో పెద్ద ఆయన. రాఖీలు కట్టేసి మా వీళ్ళే వెళ్దురు, కానీ వీళ్ళు ఊరు వెళ్ళారు కదా, ఇంకా లేట్ అయిపోద్దని మేము వచ్చేస్తామని ఇంక మా నాన్న తీసుకుని వచ్చారు. వీళ్ళు చూసారా, తెలుసుంటుంది మీకు, సెలవులు కట్టి వస్తున్నారు కదా. అమ్మ అక్కడ దాయండి అమ్మ రెండు, ఏది ఇంకోటి ఏదమ్మా, రెండు అక్కడ తగిలిస్తే బాగుంటుంది లోనకి.
ఎక్కడ ఉంది
పట్టుకెళ్ళమ్మ లోనిట్టు. ఇదిగోండి మా నాన్నగారు కూరగాయలు అమ్మేసానా,
అమ్మలేదు. ఇవాళ రేపు పొద్దున్న అమ్ముదామని
మధ్యాహ్నం నుంచి అమ్మి వచ్చేసావా?
అమ్మ ఏంటంటే పిల్ల ఏడిచి పేసి పెట్టి వెళ్దాం వెళ్దాం వాళ్ళ అమ్మమ్మ తీసుకెళ్ళమని.
వేసి పెట్టేశారేనా? మరి అదే మరి మరి తమ్ముళ్ళు పొద్దున్న నుంచి కుసుమా కూడా అంటుంది, నేను తీసుకెళ్ళినానా నన్ను తీసుకెళ్ళినానా అని.
మళ్ళీ సంవత్సరం సంవత్సరానికి ఒకసారి అతను ఏడుతున్నారని వాళ్ళ అమ్మమ్మే మామూలుగా తీసుకెళ్ళు, వాళ్ళు ఆ రాఖీ కడతారు అని తీసుకెళ్ళమంటే ఇంకా వచ్చేసారు అంతే.
అదేలే. ఇదిగో కుసుమా కూడా ఎడుతుంటే ఇంకా చెల్లి ఫోన్ చేసి నేను వస్తారు లక్క వాళ్ళని ఏడిపించకంది. ఇంకెంతలో వీళ్ళు కూడా చాగోలు వెళ్ళారుగా, వచ్చారు మెడలు ఉచ్చుకుని.
వీళ్ళు వచ్చారు అన్నమాట పిల్లలకి.
ఇప్పుడే వచ్చారు తల్లంటే ఇప్పుడే వస్తే.
వీళ్ళ ముగ్గురికి కడతారు రాఖీలు.
తాత అమ్మ ఫోన్ ఇచ్చింది కదా ఇది.
అమ్మ అమ్మ ఫోన్ ఇచ్చిందా?
ఫోన్ చెల్లె అక్క దగ్గర ఉందా?
కుసుమక్క ఇచ్చి వచ్చాడంట. చూసారండి రెండింటికి మబ్బట్టేసింది. ఇప్పుడు దాకా ఎండ ఉక్కబోత. క్లైమేట్ చూసారు ఎలా ఉందో.
చల్లగా వాతావరణం
ఇంకా మా వాళ్ళు వాన పడకుండా బాగానే వచ్చారులే. ఇప్పుడు దాకా ఎండే నాన్న, ఎంత ఎండ కాస్తుందో. ఇందా నాకు అన్నం పెడతాను మీకు ప్రవీణ్ తల్లి. ఇదిగోండి
మీరు అలాగొచ్చారు, అవన్నీ తీసుకొచ్చి అవన్నీ తీసుకొచ్చారు మమ్మల్ని.
వ్యాన్ మీద వెళ్ళారు వాళ్ళు. ప్రవీణ్ వ్యాన్ మీద వెళ్ళి వ్యాన్ మీద వచ్చారు. కూర చూసారా, మా చెల్లెల పిల్లలు వస్తున్నారని కౌజులు తీసుకుని బాగా చేసి కూర అయితే వండేసాను. ఇప్పుడే వండాను నేను, ఇందాక పన్నెండింటికి తెచ్చాడు ఆయన, ఇంక శుభ్రం చేస్తాను. ఇదిగోండి మాంసం. అది వీడియో తీస్తాకే వీడియో తీస్తాకే పట్టుకునే వాళ్ళు లేరు. ఫోన్ కూడా మా పెద్దమ్మాయి దగ్గర ఉందని ఇంకా ఆపేసాను, తీయడం కుదరలేదు. బాగా చేస్తాను కూడా చూపిద్దామంటే ఇదిగో కర్రీ అయితే వండేసి ఇప్పుడు ఇక్కడికి భోజనం పెడతాను.
రండి నాన్న, అన్నం తిందరు కానీ చేతులు కడిగేసుకోండి.
నేను తిన్నాము
నన్ను మొత్తం తిన్నానా
తిన్నప్పుడు
బాల్ అంటే
అమ్మా?
వాంతి అయిపోతుంది తిన్నా.
అయితే వద్దులే, నీకు టీ వచ్చి పెడతాను తాగుదు కానీ.
పిల్లలకి తినకపోతే జబ్బుతారు
నా బ్యాగ్ ఏది?
అమ్మా చేతులు కడుక్కురా, అన్నం తింది కానీ. నాన్న
పిల్లలకి.
భోంచేతులు కానీ రండి, చేతులు కడుగు.
జెండా పండుగ దాటు.
వత్తలేదా పైపు?
ఎంత
దా దా నాన్న కడిగేసుకుని భోంచేస్తే మా నాన్నగారు అయితే ఊరి నుంచి బీరకాయలు కూరగాయలు తీసుకొచ్చారు.
పన్నెండే పదకొండు
అవి కూడా చూదురుగానే ఉండండి, చూపిస్తాను.
ములక్కాళ్ళు, పచ్చిమిరకాయలు, ఉల్లిపాయని, టమాటాలు,
ముక్కలు తెచ్చాడంటాను. ఇగోండి టమాటాలని చూసారా తీసుకొచ్చారు. వచ్చినప్పుడల్లా ఇలాగే తీసుకొస్తారండి మాకు టమాటాలని అల్లమని మొత్తం కూరగాయలు అమ్ముతారు మా నాన్నగారు, అందు గురించి ఇంక అన్నీ తీసుకొస్తారు. మునక్కాయలు,
బెండకాయలు,
బీరకాయలు ఇవ్వండి, బెండకాయలు కూడా తెచ్చానా?
ములక్కాయలు, క్యారెట్, క్యారెట్, పచ్చిమిరకాయలు.
ఈరోజు వ్యాపారం కల్లా.
అది ఇక్కడ తీసుకొస్తా కదా,
అవన్నీ తీసుకొస్తే కదా.
తీసుకొస్తా నానా. ఇన్ని తెచ్చేసావు అమ్ముకుంటాక మేము ఎన్ని రోజులు, ఒక పది రోజులు ఉంటే తరిగేలా లేవు.
రెండు అంటే రెండు రోజులు నాలుగు రోజులు తింటారు. పిల్లలు ఉన్నారు కదమ్మా,
పిల్లలు ఉన్నారన్నా.
పిల్లలు ఉన్నారు.
ఇది ఒక రోజు, ఇవన్నీ నాలుగైదు రోజులు. ఇంకా బెండకాయలు చూడు, నాలుగు ట్రిప్పులు ఉన్నా.
పచ్చిమిరకాయలు, బంగాళ బీరకాయలు,
ఇవి వంకాయలు,
బీరకాయలు, టమాటాలు, పచ్చిమిరకాయలు, ములక్కాయలు.
బెండకాయలు.
క్యారెట్ డీప్ ఫ్రిడ్జ్లో పెట్టి, క్యారెట్ డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఒక నాలుగు రోజులు ఐదు రోజులు పోయాక వండుతాను. తక్కువగా పోయాలో వండుకుంటే.
క్యారెట్ ఏ పరంలో మీ కూర వండుకోని ఏ పరంలో వేసుకో, బిర్యానీలో వేసుకో.
చూసారండి పచ్చిమిరకాయలు కాడ నుంచి బెండకాయలు, బీరకాయలు, టమాటాలు, దేంటి వంకాయలు, మునక్కాయలు, క్యారెట్, అల్లం, ఉల్లిపాయలు అన్నీ తీసుకొచ్చారు. మా నాన్నగారు వచ్చినప్పుడల్లా ఇలాగే తీసుకొస్తారండి. ఇవన్నీ సరుకులు ఇంకా నేను శుభ్రంగా క్లీన్ చేసుకుని కవర్లో పెట్టేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తాను. ఒక ఐదు రోజు ఒక ఐదు ఆరు రోజుల దాకా సరిపోతాయి నాకు. జాయిగా మళ్ళీ అంతలో మళ్ళీ ఒక వారం పోయాక మళ్ళీ మా అమ్మ మా నాన్న ఇద్దరు ఎవరు ఒకరు వస్తారు, అది మా ఆయన గారు వెళ్తామో జరిగిద్ది. ఇంకెవరికి తీసుకొస్తూనే ఉంటారు. మాకు కొనుక్కునే పని ఉండదండి, ఎందుకంటే మా నాన్న అమ్ముతాడు అందు గురించి. చూసారా మా పిల్లల పిల్లలకైతే ఇప్పుడే వచ్చారు కదా, భోజనం పెట్టాను. ఇంకా మా నాన్న కూడా ముద్ద కొంచెం అన్నం పెట్టేసి టీ చూపి టీ తాగేసి వెళ్తారు. ఎందుకంటే ఈ రోజు ఉండమంటే ఉండరంటండి, రేపు పొద్దున్న లైన్కి వెళ్ళాలిగా. సరుకులు సగం అమ్మి బయట అక్కడ పెట్టి వచ్చేసారు పిల్లల గురించి. సంవత్సరానికి ఒకసారి వద్దే పిల్లలకి అందుకని ఇంకా మా నాన్నగారు ఇప్పుడు వెళ్ళి అయితే ఉన్న కొద్దిగా ఉంటే సరుకులు అవి కూడా అమ్మేసుకుంటారు నాలుగు ఐదు ఇంటికల్లా వెళ్ళి. ఇంకా అందు గురించి మా చెల్లెల పిల్లలు అయితే రేపు పొద్దున్న పుట్టినరోజు కదా, ఈ రోజు అయితే రాఖీ కడతారు సాయంత్రం. సాయంత్రం పెడతాను ఆ వీడియో అయితే మాత్రం. ఇంకా రేపు పొద్దున్న పుట్టినరోజు మా నాన్న వాళ్ళు ఉంటారు, పుట్టినరోజు చేసి వాళ్ళ అక్కలిద్దరికి అప్పుడు వెళ్తారండి. శశి స్కూల్లో చదువుతున్నారు, హై స్కూల్ అదే ఏంటది ఏంటమ్మా కాన్ కాన్వెంట్లోను.
తాడేపల్లిగూడెం.
ఇంకా అందు గురించి ఓ రోజు మా అన్న ఫీజు వేస్ట్ అయిపోద్ది అని అంటున్నారు, వాళ్ళు ఉండండి అమ్మ రెండు రోజులు అంటే. ఇంకా ఇదేనండి ఈరోజు వీడియో అయితే మాత్రం. మీకు నచ్చితే లైక్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.